Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది అంటారు. అలాంటిది ఇప్పుడు గాడిదల టైం నడుస్తుంది. ఒకప్పుడు ఎవరినన్నా తిట్టాలి అన్నా సరే గాడిదవా మనిషివా, గాడిదలా పెరిగావు, ఒక పని చేసుకోవచ్చు కదా అని గాడిదని చులకన చూసే విధంగా మాట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు అదే గాడిద లేకపోతే కొన్ని దేశాలు ఆర్థికంగా నష్టపోయే సిచ్యువేషన్ వచ్చింది. మరి ఈ మాట నేను ఎందుకు అంటున్నాను తెలియాలి అంటే ఇప్పుడు నేను చెప్పేది మీరు వింటే షాక్ అవుతారు. ఎందుకు అని అంటే ఇప్పుడు ఈ గాడిదల వల్ల ఏంటి అంటే మన అందరికీ తెలిసిందే, గాడిద పాలు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, గాడిద పాలు తాగితే మన చర్మం అందంగా తయారవుతుంది అని చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు గాడిద ప్రాణాలు తీస్తున్నారు. మరి ఇప్పుడు ఈ గాడిదల వల్ల ఏంటి అంటే చాలామంది ఈ గాడిద పాలు business చేస్తూ డబ్బు సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఈ గాడిదలను యూజ్ చేస్తూ చాలామంది ఈ గాడిదల business మీద ఆధారపడి సాఫ్ట్వేర్ జాబులు కూడా రిజైన్ చేస్తున్నారు. అంటే మరి ఈ గాడిదలకి ఇప్పుడు ఎంత ప్రయారిటీ ఉంది, ఎంత ఇంపార్టెన్స్ ఉంది అనేది అర్థమవుతుంది. ముఖ్యంగా గాడిదలు ఎక్కువగా పంపిణీ చేసే దేశం, గాడిదలు ఎక్కువగా ఉత్పత్తి చేసే దేశం ఏదైనా ఉంది అంటే అది ఆఫ్రికా. ఈ విషయం అందరికీ తెలిసిందే. మన దేశంలో మూడింతల్లో రెండింతలు గాడిదల్ని అక్కడనే పెంచుతున్నారు. అక్కడనే ఆ గాడిదలు అనేవి ఎక్కువ శాతం ఉన్నాయి మన టోటల్ మన ఇండియాలో చూసుకుంటే. మరి ఆ ఆఫ్రికా నుంచి చైనా వంటి దేశాలు, చైనా ఒక్క దేశమే కాదు కొన్ని దేశాలు ఉన్నాయి, కానీ మెయిన్గా చైనా అనేది మెయిన్ రోల్ ఇక్కడ ప్లే చేస్తుంది. అలాంటి దేశాలు ఏంటి అంటే ఈ గాడిదల్ని ఉపయోగిస్తున్నాయి. ఇప్పుడు జనరల్గా మనం రీల్స్లో చూస్తుంటాం ఏంటి అంటే చైనా వాళ్ళని చూసి అరే ఇంత ఫెయిర్గా ఉన్నారు, ఇంత అందంగా ఉన్నారు ఏంటి అనుకుంటున్నాం. కానీ వాళ్ళు ఏంటి అంటే ఆ అందానికి యూజ్ చేయడానికి, అందానికి కావాల్సినది ఏంటి అంటే ఈ గాడిదలో ఉంది, గాడిద పాలు తాగితే మనకి ఫేస్ గ్లో వస్తుంది అనడం, లేదు అంటే మెయిన్ థింగ్ గాడిదల్ని చంపుతున్నారు చైనాలో. ఇప్పుడు ఏంటి అంటే గాడిద చర్మం ఏదైతే ఉందో ఆ చర్మంలో ఇజియావో అనే ఒక జెలటిన్ అనేది ఉంది. దానివల్ల స్కిన్ అనేది ఫెయిర్గా ఉండడం, వృద్ధాప్యం ఛాయలు మన ఫేస్లో కనిపించకుండా ఉండడం, ఇలాంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పేసి చైనాలో ఒక నమ్మకం ఉందన్నమాట. అంటే ఔషధాల్లో కూడా ఈ ఇజియావో అనే ఆ జెలటిన్ యూజ్ చేస్తారు అని చెప్పేసి గతం నుంచి వాళ్ళకి ఉంది ఈ సాంప్రదాయం ఏదైతే ఉందో దాని ఫేస్ కోసం కానీ లేదంటే వృద్ధాప్యం రాకుండా ఉండడానికి ఈ గాడిద చర్మాన్ని తీసేసి దాన్ని ఉడకబెట్టి, ఆ ఉడకబెట్టి వచ్చాక ఏదైతే రసాయనం ఉందో దాన్ని వాళ్ళు పాలల్లో కలుపుకొని తాగడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. దాన్ని వాళ్ళు మాత్రలుగా అలాగే ఆహారంలో కూడా తీసుకోవడం వల్ల ఏంటి అంటే దీనివల్ల వాళ్ళ చైనా ఒక్క దేశంలోనే నియర్లీ 50 lakhs వరకు గాడిదల్ని చంపుతున్నారు. సో వాళ్ళకి జనరల్గా చూసుకుంటే చైనాలో ఏంటి అంటే 20 లక్షల వరకు గాడిదని వాళ్ళే పంపిణీ చేసేవాళ్ళు, వాళ్ళే పెంచుకునే వాళ్ళు. కానీ 30 లక్షల వరకు గాడిదల్ని ఏంటి అంటే ఆఫ్రికా నుంచి ఎగుమతి దిగుమతి చేసేవాళ్ళు అనమాట. సో చైనా ఒకప్పుడు చాలా డెవలప్ అయింది అన్న విషయం మన అందరికీ తెలుసు. సో ఆ చైనా నుంచి కొన్ని నిధులు ఆఫ్రికా వాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు. సో దానివల్ల ఏంటి అంటే ఆఫ్రికా వాళ్ళు గాడిదల్ని వీళ్ళకి సరఫరా చేయడం ఇట్లాంటివి చేసేవాళ్ళు. దీనివల్ల ఏంటి అంటే ఆఫ్రికాలో మూడింతలు రెండింతలు గాడిదలు ఆఫ్రికాలోనే ఉన్నాయి. ఈ విషయం చైనాకి తెలుసు. సో ఏంటంటే ఇప్పుడు ఆ ఉత్పత్తి ఏదైతే గాడిదలు వాళ్ళ దేశంలో ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు దాని సంఖ్య తగ్గింది, గాడిదలు గ్రోత్ అనేది లేదు ఆఫ్రికాలో అని చెప్పేసి ఒక సంవత్సరం క్రితం ఆ చైనా యూనియన్ అనేది ఆ గాడిదల సరఫరా ఏదైతే చైనాకి చేస్తున్నారో దాన్ని బ్యాన్ చేశారు. సో ఈ గాడిదల వల్ల ఏంటంటే గాడిదల ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది, గాడిదలు అంతరించిపోయే సిచ్యువేషన్ కూడా వస్తుంది. సో వీళ్ళేంటి అంటే ఎక్కడి నుంచి ఆఫ్రికా ఏదైతే ఆపేసిందో వీళ్ళకి సరఫరా అనేది, ఆఫ్రికానే కాదు చాలా కంట్రీస్లో ఆఫ్రికా బ్యాన్ చేసింది కదని వేరే కంట్రీని చూసుకోవడం, అది బ్యాన్ చేసింది కదని చెప్పి వేరే కంట్రీని చూసుకోవడం చేసేవాళ్ళు. సో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఏంటి అంటే ఈ దేశాలన్నీ చైనాకి డాంకీస్ ఏవైతే గాడిదలు ఏవైతే ఉన్నాయో వాటిని పంపించడం, ఎగుమతి దిగుమతి చేయడం ఆపేశాయి. సో ఇప్పుడు ఇది మాత్రం కంప్లీట్గా చైనాకి ఈ గాడిదల్ని సరఫరా చేయడం ఆగిపోతే మాత్రం చైనా చాలా నష్టపోయే సిచ్యువేషన్ ఉంది. సో ఇది చైనాలో మాత్రమే కాదు, మన ఇండియాలో కూడా చూసుకుంటే గాడిద పాలుని మనం యూజ్ చేస్తూ ఉంటాం. సో పాలు వరకు ఓకే, కానీ గాడిదల్ని చంపి అంటే చూసుకుంటే సంవత్సరానికి 50 లక్షల గాడిదలు చచ్చిపోతున్నాయి. ఈ ఓన్లీ చైనా దీనికి ఏంటంటే చైనా దిగజారింది, స్మగ్లింగ్ కూడా, donkey స్మగ్లింగ్ కూడా దిగజారింది, దొంగతనాలు చేసి ఇక్కడ సరఫరా చేపిస్తున్నారు. ఇప్పుడు ఆఫ్రికాలో చూసుకుంటే చాలా వరకు పేదలు ఉంటారు. వాళ్ళు ఏంటి అంటే ఇట్లా గాడిదల్ని తీసుకోవడం వల్ల మాకు ఎక్కువ మనీ వస్తుంది, ఇన్కమ్ వస్తుంది కదా అని చెప్పేసి ఏంటి అంటే వాళ్ళు కూడా దొంగతనం చేసేసి కొంతమందికి తెలియకుండా చైనాకు సరఫరా చేయడం వంటివి కూడా చేశారు. ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా గాడిదల్ని బ్యాన్ చేసింది. మరి ఈ గాడిదలు అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక జాతి అంతరించిపోకూడదు అని అంటే ఇలాంటివి మనం బ్యాన్ చేయాలి చైనాకి కూడా. మరి ఇది చైనాకి ఎంతవరకు యూజ్ అయినా సరే ఒక జీవిని ప్రాణం తీయడం అయితే కరెక్ట్ కాదు.